హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములండి, బెల్లం కుడుములు. ముందుగా శనగపప్పునైతే కుక్కర్లో వేసుకొని ఒక కప్పు మైన 5 నుంచి 6 విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టాను. చూసారు కదా, శనగపప్పు అలా నలిగేంత వరకు ఉడకబెట్టి రుచికి సరిపడా కొంచెం బెల్లం వేసుకొని వాటర్ అంతా తీసేయాలండి. శనగపప్పులోని వాటర్ అన్ని తీసేసి బెల్లం వేసి స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం బెల్లం కరిగి మొత్తం వాటర్ వస్తుంది అనమాట. బెల్లం కరిగే కొద్దీ చూసారా, అలా బెల్లం కరిగి మొత్తం ఆ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు బాగా మెత్తగా ఉడకనివ్వాలి. వాటర్ ఏవి ఉండకుండా చూసుకోవాలండి. వాటర్ ఉన్నాయి అంటే పూర్ణము సరిగా రాదనమాట పూర్ణం కుడుములు. చూసారా, అలా మొత్తం వాటర్ ఏం లేకుండా పోయేంత వరకు మొత్తం బాగా ఉడకబెట్టుకొని మిక్సీ జార్ పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసేసుకొని కొంచెం కూడా వాటర్ లేకుండా తడి లేకుండా మిక్సీ పట్టుకోవాలండి పిండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు, చెడిపోతుంది అనమాట. నేను మిక్సీతో గ్రైండర్తో అవసరం లేకుండా పూర్ణం ఎలా చేసుకోవాలనేది కూడా వరలక్ష్మి వ్రతం వీడియోలో పెట్టాను, దాని తర్వాత వీడియోలో అనుకుంటా పెట్టాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అలా పూర్ణం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని, ఇదైతే గోధుమ పిండి అండి. గోధుమ పిండిని అయితే మార్నింగ్ బాగా తడిపేసేసి చపాతీలకు తడుపుకుంటాం కదా, అలా తడిపేసేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అలా చిన్న చిన్న పూరిలాగా రుద్దుకోవాలి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. అలా చిన్న చిన్నగా రుద్దుకున్న తర్వాత కొంచెం కొంచెం పూర్ణం తీసుకొని అందులో పెట్టేసి మొత్తం చుట్టూ పూర్ణం బయటికి రాకుండా ఒత్తేసేసి కజ్జికాయలు అల్లినట్టు అల్లుకోవాలండి. చూపిస్తాను, చూసారా, అలా వీడియోలో చూపిస్తున్నట్టు కజ్జికాయలు అల్లినట్టు అల్లేసుకోవాలి, మొత్తం బయటికి రాకుండా పూర్ణము. ఇది సరిగా రాలేదండి, మిగిలినవి సరిగా వచ్చాయి. అక్కడ వెనకాల అయితే చూసారు కదా, ఓపెన్ అయింది. అలా ఉందంటే ఆయిల్లో వేసినప్పుడు మళ్ళీ మొత్తం ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది అనమాట, పగిలి ఆ పూర్ణం మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇదైతే రెండో రకం అండి. ఇదైతే అల్లట్లేదు, మొత్తం అలా ప్రెస్ చేసేసి అక్కడక్కడ చిన్న చిన్న డాట్లాగా పెడతాం. అది చూసారా, 5 రకాలుగా చేస్తామండి మేమైతే వినాయకునికి. అలా మొత్తం మిగిలిన పిండి కూడా మొత్తం బాగా రెడీ చేసేసుకొని రుద్దుకొని పూర్ణం స్టఫింగ్ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్నగా రేకులు రుద్దుకొని కొంచెం కొంచెం పూర్ణం అనేది స్టఫింగ్ చేసుకొని కుడుములు తయారు చేసుకుంటే బాగుంటుందండి. పెద్ద పెద్దవి అయితే మనం పెద్దవాళ్ళని తినగలం కానీ చిన్నపిల్లలు అయితే తినలేరు కదా. సో చిన్న చిన్నవి అయితే ముద్దుగా ఉంటాయి, అందులో కనీసం ఒకటైనా తింటారనమాట పిల్లలు, వేస్ట్ చేయకుండా. మా పిల్లలు అయితే పెద్దవైనా చిన్నవైనా ఇష్టంగా తింటారండి. నెయ్యి ఉందంటే కనుక వాళ్ళకి చాలా ఇష్టము. తినని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట, చిన్నవైతే బాగుంటాయని.
అలా మొత్తం మిగిలిన పిండి కూడా మొత్తం ప్రిపేర్ చేసుకొని కుడుములు ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. అలా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచానండి. చూసారా, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందాక తయారు చేసి పెట్టుకున్న కుడుముల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసి, చేతులు జాగ్రత్త అండి, నూనె దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి వంటింట్లో. మొత్తం రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. హైలో ఉన్నాయంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన అయితే కాలిపోతాయి అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. గోధుమ పిండి కన్నా పేని రవ్వతో చేసుకుంటే ఇంకా బాగుంటాయండి కుడుములు. ఇక్కడ మా సైడ్ మా లైన్లో మాకు పేని రవ్వ దొరకలేదు అనమాట. ఎన్ని షాపులకు తిరిగినా అయిపోయింది అయిపోయింది అని చెప్పారు. పేని రవ్వతో అయితే ఇంకా బాగుంటుంది. నేను భక్షాల వీడియోలో చేసుంటాను, వెళ్ళి చూసేయండి. అలా మొత్తం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపేసుకొని పక్కకు తీసుకున్నామంటే టేస్టీ టేస్టీ కుడుములు రెడీ అనమాట. వినాయకునికి ఎంతో ఇష్టం అని చెప్తూ ఉంటారు కదా కుడుములు. మీ సైడ్ వాటిని ఏమంటారు అనేది కామెంట్ చేసేయండి. ఈరోజు మా వినాయకునికి ప్రసాదాలు బెల్లమన్నం, పెరగన్నం, కుడుములు, చిత్రాన్నం, సున్నుండలు, వడలు, పూరీలు ఇలా ప్రిపేర్ చేశానండి. మొత్తం ఆలు ఫ్రై, అలా ప్రసాదాలు మొత్తం ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకొని పూజకైతే రెడీ చేసుకుంటున్నాను వినాయకుని పూజకు. ఇంట్లో పూజ అయితే ఆల్రెడీ మార్నింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వినాయకుని పూజ కోసం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని పిల్లలు రెడీ చేసి వినాయకుని పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఎంత త్వరగా లేచి ఎంత హడావిడిగా చేసుకున్నా కానీ 10-11 అయిపోతుందండి పూజ చేసేసరికి. పిల్లలు ఉన్నారు కదా అందరి ఇళ్ళల్లో అంతేలేండి. మా వినాయకుని పూజ అయితే ఇలా జరిగిందనమాట. చాలా చాలా బాగా జరిగిందండి. చాలా మనశ్శాంతిగా కూడా అనిపించింది. చూసారా వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నాడు. పూజను అయితే వీడియో తీయలేదులేండి, ప్రశాంతంగా ముందైతే పూజ అంతా కంప్లీట్ చేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత వీడియో తీసాను అనమాట. మా వినాయకుడు ఎలా ఉన్నాడు, మా పూజ ఎలా ఉంది, మా ప్రసాదాలు ఎలా ఉన్నాయి అనేది మర్చిపోకుండా కామెంట్ పెట్టేయండి, ఓకేనా. ఇంకోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్లో పెట్టండి. మీరు మీ ఇంట్లో ఏమేమి ప్రసాదాలు చేసుకున్నారా అనేది కామెంట్లో పెట్టండి, ఓకేనా. అందరికీ విషయం చెప్దాం అనుకున్నా అండి, మట్టి వినాయకుడిని పెట్టుకోండి అందరూ. అప్పుడే పొల్యూషన్ అయితే తగ్గియగలం కదా, మన పిల్లలకు కూడా మనం నేర్పించగలము. మట్టి వినాయకునికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా. కలర్లు వినాయకులు ఎన్ని పెట్టినా వేస్ట్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs. Video ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. నా రెసిపీస్ ఎవరైనా ట్రై చేసి ఉంటే మర్చిపోకుండా కామెంట్ పెట్టండి.